రెండు రకాల healthy doses ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా టేస్టీగా హెల్తీగా రెండు రకాల దోశని తయారు చేసుకోవచ్చు. పెసరట్లు ఒకసారి ఇలా ట్రై చేయండి. క్రిస్పీగా హోటల్ స్టైల్లో చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు పెసలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు కప్పు బియ్యం వేసుకుని ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకొని ఐదారు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఐదారు గంటల తర్వాత మిక్సీ జార్లోనికి కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర, అలాగే మనం నానబెట్టుకున్న పెసలు కూడా వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని, కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు పెసలకి బియ్యం, పచ్చిశనగపప్పు అనేది ఈ కొలతలో తీసుకున్నాను. మీరు కనుక ఎక్కువ తీసుకుంటే ఇవన్నీ కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ పెట్టిన తర్వాత పెసరట్లని వేసుకోవడమే. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. పూర్తిగా డ్రై అయిన తర్వాత కొద్దిగా నూనె పోసుకుని రెండో వైపు టర్న్ చేసుకోవాలి. రెండో వైపు టర్న్ చేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత ప్లేట్లు వేసుకుని సర్వ్ చేసుకుంటే అంతే. ఎంతో టేస్టీగా ఈజీగా పెసరట్టు రెడీ. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. తర్వాత జొన్న దోశలు ఎలా తయారు చేయాలో చూద్దాం. బౌల్లోనికి కప్పు మినపప్పు, వేరొక బౌల్లోనికి రెండు కప్పులు జొన్నలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని ఒక నాలుగైదు సార్లు వాష్ చేసుకోవాలి. పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని ఒక నాలుగైదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత నానబెట్టుకున్న జొన్నని మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న జొన్న పిండిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న మినపప్పు కూడా వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న మినపిండిని కూడా జొన్న పిండి వేసుకుని ఒకసారి బాగా కలిపి మనం ఇడ్లీ పిండి దోశ పిండితో రాత్రి మొత్తం పక్కన పెట్టుకుంటాము, అలానే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇందులో పచ్చిశనగపప్పు వేయడం వల్ల చాలా క్రిస్పీగా టేస్టీగా దోశలు అనేవి వస్తాయి. అలాగే ఈ జొన్న దోశలు అనేవి హెల్తీగా బరువు తగ్గాలనుకున్నా సరే, అలాగే షుగర్ పేషెంట్లైనా ఈజీగా తినొచ్చు. ఒక రాత్రితో చూపిస్తాను. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. పిండి అనేది ఎలా ఉంటే సరిపోతుంది. మీకు గనక పిండి మరీ చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దోశలు వేసుకోవడమే. ఈ దోశలు ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఇలా పూర్తిగా ఒకవైపు డ్రై అయిన తర్వాత కొద్దిగా నూనె పోసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత రెండో వైపు టర్న్ చేసుకొని ఇలా రెండు వైపు టర్న్ చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటాం. అంతే, ఎంతో టేస్టీగా ఈజీగా హెల్తీగా జొన్న దోశలు రెడీ. మీకు కనుక నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.
ఈ జొన్న దోశలు అనేవి మనకి ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా వస్తాయి. అలాగే మినప దోశల కంటే ఇవి హెల్త్కి చాలా మంచిది కాబట్టి అలాగే జొన్న రొట్టెకి బదులుగా ఈ జొన్న దోశలని తినొచ్చు. జొన్న రొట్టె చేయడం కొంచెం కష్టం కాబట్టి ఇలా జొన్న దోశని ఈజీగా తయారు చేసుకుని తినొచ్చు. అలాగే మీరు కావాలంటే ఇందులో ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఈజీగా ఇలా రెండు రకాల హెల్తీ దోశని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయొచ్చు.